మనం పరిశుద్ధమైన గ్రంథంలో చూస్తే ఎక్కడా కూడా తన యొక్క భక్తులు కానివ్వండి, లేకపోతే దేవుడి యొక్క బిడ్డలు కానివ్వండి, దేవుడు ఎన్నుకున్న వారు కానివ్వండి, ఎక్కడా కూడా అండి వారి ప్రయాస లేకుండా దేవుడు ఆటోమేటిక్గా వెళ్ళి కల్పించుకొని ఏది చేయడండి. వారి యొక్క ప్రయాస అవసరము, వారి యొక్క పర్మిషన్ దేవుడికి అవసరం. అందుకే దేవుడు అన్నాడు కదా, ఇదిగో నా చెంతకు తిరిగి రండి, హృదయాన్ని హృదయాన్ని కొట్టుకుంటూ, ఇదిగో గుండెలను బాదుకుంటూ సుంకరి వలె ప్రార్థిస్తూ పాప క్షమాపణ కలిగిన హృదయంతో నా దగ్గరికి రండి, మీకు మారు మనస్సును దయచేస్తానంటున్నాడు దేవుడు. ఎందుకు ఈ మాట చెప్పాడంటే ఆ ప్రయాసను దేవుడు చూస్తూ ఉంటాడు, దాన్ని బట్టే మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆ యొక్క క్యూరియాసిటీ అంటాం కదండి, ఎస్, అది చూస్తూ ఉంటాడు. పట్టుదల మనలో దేవుడు చూస్తూ ఉంటాడు. అయితే ఈరోజు ఎలీషాలో చూసిన ఆ యొక్క గొప్ప విషయం కూడా అదే. అదేంటి అంటే నేను చదువుతాను చూడండి, నాలుగో వచనం నుంచి చదువుతాను. ఇంకా ఏలియా సుడిగాలులలో వెళ్ళడానికి ఆసన్నమైపోయాడు. ఆ సమయం వచ్చింది, అది అందరికీ తెలిసిపోయింది, శిష్యులందరికీ కూడా తెలిసిపోయింది. అప్పటికి ఆల్మోస్ట్ ఏలియాతోటి యాభై నుండి ఎనభై మంది శిష్యులు ఉన్నారండి పరిశుద్ధమైన గ్రంథం చెప్పినట్లుగా. కాబట్టి నాలుగో వచనము, ఏలియా ఎలీషాతో నీ విచట ఆగుము, ప్రభు నన్ను యెరికోకు వెళ్ళమనెను అని చెప్పెను. కానీ చూడండి, కానీ ఎలీషా సజీవుడైన యావే తోడు, నీ తోడు నేను నిన్ను వదిలిపెట్టను అని అనెను. ఇది ఒక్కసారి జరగలేదండి. ఏలియా ముమ్మారు పలికాడు ఇలా నాలుగో నాలుగో వచనంలో, అదేవిధంగా ఆరో వచనంలో, అదేవిధంగా ఏడో వచనంలో, నీ విచట ఆగుము ఏలియా ఎలీషా, నేను వెళ్ళి చేస్తాను, వెళ్తాను అని అన్నప్పుడు ఎలీషా అన్నాడు ఒకటే మాట, యావే తోడు నీ తోడు, నేను ఇక్కడ ఆగను, నేను నీతో పాటు వస్తాను అని మొండిగా పట్టుదలతో వెళ్ళినట్టుగా కనబడుతుంది ఎలీషా గారు. ఆ సమయంలో ఏమైందంటే ఏడవ ఆ తొమ్మిదవ వచనం చదువుతాను చూడండి. అట్లు నదిని దాటిన పిదప ఏలియా ఎలీషాతో, ప్రభు నన్ను కొనిపోక ముందే, కొనిపోక ముందే అంటే పరలోక రాజ్యముకు తీసుకుపోక ముందే నేను నీకేమి ఉపకారము చెయ్యవలనో కోరుకొమ్ము అని అనెను. ఇక మీరు కరెక్ట్గా చూస్తే నేను నీకేమి ఉపకారము చేయవలనో కోరుకొనుము అని అంటున్నారు. ఎవరు? ఎలి ఎలీషాతో ఏలియా అంటున్నాడు. అంటే దేవుడు చేస్తున్న అద్భుత కార్యాన్ని ఆల్రెడీ ఎలీషా నేను నీలో సఫలీకృతం చేస్తాను అంటే గొప్పగా ఏలియాను దేవుడు ఆశీర్వదించాడు. కాబట్టి ఏలియా ఏది చెప్తే అది జరుగుతూ ఉంది. అంటే దేవుడి బిడ్డగా దేవుడి యొక్క ఆత్మని కంప్లీట్గా పొందుకొని సంపూర్ణమైన వ్యక్తిగా మనకి ఇక్కడ కనబడుతున్నాడు ఏలియా గారు. అందుకే గొప్ప ప్రామిస్ ఇస్తున్నాడు, నువ్వు ఏది అడుగుతావో అది నేను చేస్తాను, అడుగు, కోరుకో అని చెప్తూ ఉన్నాడు. అంటే ఈ యొక్క కోరికలు మనం చూడాల్సింది ఒకటండి, అతను కోరుకున్నది ఈ లోకంలో ఆస్తిపాస్తుల్ని అంతస్తుల్ని ఇంకేదో కాదు, నాకు నీ శక్తిలో రెండు రెట్లు దయచేయము. ఆమేన్. నిన్న నేను బలి పూజకి వెళ్ళాను, దివ్య బలి పూజకు రోజు వెళ్తున్నాను చెప్పాను కదా.
ఆ సమయంలో లిటరలీ ఒక డిప్రెషన్తో వెళ్ళానండి నేను చర్చికి. ఏంది ఇంకా నా జీవితం అన్నట్టుగా వెళ్ళాను. నిన్న ఫాదర్ ఈ వాక్యం చెప్తూ ఉంటే దేవుడు నా హృదయాన్ని దర్శించాడు. నిజంగా ఎంత ఆనందపడ్డానంటే అంత ఆనందపడ్డాను. ఏలియాకి ఇచ్చిన శక్తి సరిపోలేదు కాబట్టి ఎలీజాకి ఇచ్చిన శక్తిని దేవుడు అడగమని చెప్తున్నాడండి మనల్ని. మనం అనుకుంటూ ఉంటాము, అమ్మో ఏలియా అంత గొప్పవాడిని నేనా, ఎలీజా అంత గొప్పవాడిని. అదే ఇంకా డిస్క్రిమినేషన్ అంటే అదే, డీగ్రేడేషన్ అంటే అదే. నిన్ను నీవుగా నిన్ను నీవుగా దేవుల్లో నువ్వు నిన్ను నీవు మహిమపరచుకోకపోయినా పర్లేదు, దేవుడు నిన్ను సృష్టించాడు, అమూల్యమైన బిడ్డగా తన రూపంలో చేసుకున్నాడు. ప్రియమైన బిడ్డ, నువ్వు అడిగితే ఎంత పెద్ద గొప్ప కార్యమైన దేవుడు చేస్తాడు. కానీ దానికి కావలసిన విశ్వాసాన్ని మనము అడగాలి. అదేవిధంగా మనం అడుగుతున్నది దేవుడి చిత్తమా కాదా? అందుకే ఎలీషా కోరిన కోరిక దేవుడికి సమ్మతమైనది. అందుకనే ఏలియా అంటున్న మాట ఏమని, ఇదిగో నాకు నీ శక్తిలో రెండు రెట్లు దయచేయము అని ఎలీషా అడిగాడు కదా. అవును. అయితే పదవచనము, ఏలియా అతనితో నీ కోరికను తీర్చుట కష్టము. ఎవరికి కష్టము? ఏలియాకి కష్టము. ప్రభువు నన్ను నీ చెంత నుండి కొనిపోవునప్పుడు నీవు నన్ను చూతువేని నీ కోరిక నెరవేరును. దేవుడు చేత ఇప్పుడు ఏలియా ప్రవక్త చేత దేవుడు మాట్లాడిపిస్తున్నాడు. ఏంటి అనంటే, ఇది ఏలియా వల్ల అవ్వదు. ఏంటి? రెండంతల అభిషేకాన్ని దయచేయడం అవ్వదు. ఇది దేవుడు నీవు ఒకవేళ నన్ను ఆ యొక్క రథముల ద్వారా తీసుకువెళ్తూ ఉన్నప్పుడు, రథముల ద్వారా అంటే పరలోక కార్యం అది, అది అందరి వల్ల కాదంటే, అంటే జ్ఞానము కలిగిన కనులు, ఆధ్యాత్మికమైన కనులు మనకి ఎప్పుడైతే దేవుడు వసగుతాడో, ఎప్పుడైతే అనుగ్రహపూర్వకం మనం పొందుకుంటామో అది నువ్వు చూడగలిగితే తప్పకుండా ఇదిగో నీవు అడిగిన రెండంతల అభిషేకాన్ని, రెండంతల ఆత్మ అభిషేకాన్ని, నీ యొక్క శక్తిని నీవు పొందుకుంటావు అని ఏలియా ఆల్రెడీ ప్రాఫెసీ చెప్తూ ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఆ మాటని నమ్మిన ఎలీజాని మనం చూడాలి, నమ్మాలి. నమ్మకం, విశ్వాసం అతి ముఖ్యమైనది. కాబట్టి ఈరోజు దేవుని మనం అడుగుదాం, అయ్యా ఏలియా అంత గొప్పవాళ్ళం మేము కాప కాకపోవచ్చు తండ్రి, ఎలీజాకున్నంత విశ్వాసం మాకు లేదు. కానీ పరిశుద్ధమైన గ్రంథంలో న్యూ టెస్టిమెంట్లో ఒక వ్యక్తి నా కుమారుని బ్రతికించవా అయ్యా అని అడిగినప్పుడు నీవు విశ్వసిస్తున్నావా అని అడిగి ఉన్నావు తండ్రి. అయ్యా అవిశ్వాస పడకుండానట్లు నాకు సహాయం చేయి అంటే చేసి ఉన్నావు కదా తండ్రి. దేవా, మేమును మా యొక్క కుటుంబాలలో, మా యొక్క జీవితాలలో ఏదైతే అద్భుతమైన కార్యము కావాలని ఆశపడుతూ ఉన్నామో తండ్రి, దానిని విశ్వసించుటకు మాకు శక్తి లేనందున అయ్యా అవిశ్వాసములో పడకుండా ఉండునట్టుగాను మాకు శక్తిని, సామర్థ్యాన్ని దయచేయండి తండ్రి. లేకపోతే విశ్వాసముతో ఉన్న నీ బిడ్డలకు అధికమైన రెండంతల విశ్వాసము అనే అద్భుతమైన పరిశుద్ధాత్మ శక్తితో నింపబడుదురుగాక నా తండ్రి. ఇదిగో నేను దీవింతును, నీవు దీవెనకరంగా ఉందు అన్నావు తండ్రి. యేసు నామములో బిడ్డలందరి యొక్క హృదయాలు దీవించబడునుగాక, అధికమైన శక్తితో నింపబడుదురుగాక నా తండ్రి. ఎలీజాకిచ్చిన ఆత్మను బిడ్డలకి దయచేయండి. ఏలియాకిచ్చిన ఆత్మతో మమ్మల్ని నింపమని మిమ్మల్ని అడుగుచున్నాను తండ్రి. దేవా, ఇది మానవులకు అసాధ్యము, కానీ నీకు సమస్తము సాధ్యమే. అవును తండ్రి, నీకు సమస్తము సాధ్యమే. దేవా, మాకు కూడా ఎలీజాకి ఇచ్చిన రెండంచుల ఖడ్గం అనే వాక్య పరిచర్య శక్తిని దాయిచేయండి. జ్ఞానము అనే రెండంచుల ఖడ్గము వాక్యమును దాయిచేయండి. అదేవిధంగా విశ్వసించే కృపను దాయిచేయండి. నమ్మిన దాన్ని, బోధిస్తున్న దాన్ని, వింటున్న దాన్ని తప్పకుండా తూచా తప్పకుండా పాటించే శక్తిని, అద్భుతమైన పరిశుద్ధాత్ముడి యొక్క అనుగ్రహాన్ని, క్రియల ద్వారా క్రీస్తుని కనపరిచే ఆ యొక్క మంచి భవిష్యత్తును మా అందరికీ దయచేయమని, ఈ రోజు నుంచే మీ యొక్క అద్భుతమైన కార్యాలు మా పట్ల మీరు చేయబోతున్న ఇదిగో తండ్రి కనబడని అద్భుతమైన కార్యాలు, పరిశుద్ధాత్మ కార్యాలు మా యొక్క కుటుంబాలలో, మా యొక్క భార్యలలో, మా యొక్క భర్తలలో, మా యొక్క కుటుంబ సభ్యులో ఉన్న పిల్లలలో తండ్రి ప్రతి ఒక్క బిడ్డలో యేసు నామంలో మేము చూడబోతున్నాను, విశ్వసిస్తున్నాము తండ్రి. అందుని బట్టి నీకు స్తోత్రమయ్యా. అవును తండ్రి, ప్రతి ఒక్క చిన్న మార్పు చాలు నాయన ఒక బిడ్డ మారాడు అనడానికి. అదేవిధంగా మేము ఒక మార్పులను చూసే కృపను దయచేయండి తండ్రి. మాలో మేము మార్పును చూసుకుంటూ అయ్యా మాలో ఉన్న మార్పును మేము కనుకొనలేకన తండ్రి ఎదుటివారు మారాలి అనుకోవడం అవిధేయత అవుతుంది, అది అజ్ఞానం అవుతుంది. అయ్యా ముందుగా మమ్మల్ని మార్చండి, దాని తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా మా కుటుంబ సభ్యులను కూడా మారుస్తూ ఉన్నారని మారుస్తూ ఉన్నారని మార్చాలని మేము విశ్వసిస్తూ అమ్మ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా విత్తబడిన ఈ వాక్యము సాతాను ఎత్తుకుపోకుండా ఇదిగో సారవంతమైన నేల మీద పడిన వాక్యము వలె ముప్పదింతలుగా, అరవదింతలుగా, హృదయం అరవదింతలుగా, నూరింతలుగా మా హృదయములో ఫలించునుగాక నా తండ్రి. ఆమేన్. హల్లెలూయా.